నమస్తే, welcome to our channel. Y C P M P Mithun Reddy అరెస్టుతో YCP పునాదులు కదులుతున్నాయా? మిథున్ రెడ్డి అరెస్ట్ అవ్వగానే వైసీపీ నేతలందరూ కూడా ఒక్కొక్కరిగా ప్రెస్ మీట్ పెట్టి ఈ అరెస్టు గురించి మాట్లాడారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మరి ఆగస్ట్ ఫస్ట్ వరకు కూడా మిథున్ రెడ్డికి రిమాండ్ విధించారు. మరి ఆగస్ట్ ఫస్ట్ లోపు ఆయన్ని మళ్ళీ కస్టడీకి తీసుకుంటారా? మరి విచారణలో ఏం జరుగుతుంది? అసలు ఆగస్ట్ ఫస్ట్ తర్వాత ఏం జరగబోతుంది? ఇప్పటికే సిట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అంతిమ లబ్ధిదారుగా తేల్చి చెప్పడం జరిగింది. మరి ఫస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయమా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత వైసీపీ నేతలందరూ కూడా ఒక్కొక్కరిగా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఈ అరెస్ట్ గురించి మాట్లాడడం ఇదంతా ఒక ఎత్తు అయితే ఆగస్ట్ ఫస్ట్ వరకు రిమాండ్ విధించారు. ఆగస్ట్ ఫస్ట్ లోపు ఏం జరగబోతుంది అంటే ఇప్పటికే మిథున్ రెడ్డిని విచారించడం జరిగింది. మరి ఆగస్ట్ ఫస్ట్ లోపు మళ్ళీ కస్టడీకి తీసుకుంటారా? అసలు ఆగస్ట్ ఫస్ట్ తర్వాత ఏం జరగబోతుంది అంటే సిట్ కూడా అంతిమ లబ్ధిదారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. ఆగస్ట్ ఫస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? ఏమంటారు సార్ మీరు?
మొదలుగా మద్యం కుంభకోణం విషయంలో విచారణ సిట్టు ప్రారంభించినప్పుడు చాలామంది ఎలకల బోను పెట్టి ఏనుగుని పట్టే ప్రయత్నం చేస్తుందా ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. కానీ వాళ్ళు చూస్తే ఎలకలనే కాదు ఏనుగును కూడా దాటి ఇవాళ పిత్త పరుగుల నుంచి ఆఖరిన ఉన్న తిమింగలం ఏదైతే ఉందో, సప్త సముద్రాలు ఏ సముద్రంలో ఉందో తెలియని ఉన్న అలాంటి పెద్ద తిమింగలాన్ని కూడా ఇవాళ పట్టింది సిట్ అని నిరూపించుకుని తాను తాను సిట్. అలాగా సిట్ అంటే తక్కువ అంచనా వేయటానికి లేదు. స్వేచ్ఛనిస్తే అంటే నాలుగో సింహాలు అంటారు కదా మనకి, ఏదైతే చట్టాన్ని ఒక పోలీస్ వ్యవస్థని అలా కాపాడే సింహం పోలీస్ వ్యవస్థ. పోలీస్ వ్యవస్థకి సరైన దిశానిర్దేశం ఉండి జోక్యం లేకుండా తన పనిని తాను చేసుకునే విధంగా ఉంటే గనక ఇంతటి అద్భుతాలు వస్తాయని చెప్పడానికి ఇవాళ జరిగిన సిట్ విచారణ ఈ మద్యం కుంభకోణం విషయంలో అత్యద్భుతంగా సిట్ పనిచేసింది అంటున్నారు, కితాబిస్తున్నారు అందరూ. ఎందుకంటే ఇవాళ మూడు వందల పైచీలకు పేజీలతో ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పుడు చాలా విస్తుగొలిపే విషయాలనే సిట్టు బయటకు లాగగలిగింది. అంటే అంతిమ లబ్ధిదారుడి విషయంలో కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే రాబోయే రోజుల్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా ఆయన నిందితుడిగా చేర్చలేదు. ఇంకా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఏ ఫార్టీ వన్గా ఆయన చేర్చే అవకాశం తొందరలోనే ఉందంటున్నారు. అయితే ఈ క్రమంలో చాలా విషయాలు మనం అంటే దీనికి ముందు చాలా కాలంగా చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఈ సిట్ విచారణ ఎలా ఉండబోతుంది అనే దాని మీద ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతున్నప్పుడు అందరిలోనూ ఉత్కంఠ రేగింది. మరీ ముఖ్యంగా విననట్టు వైసీపీ శ్రేణుల్లో గుబులు కలిగింది. అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పునాదులు కదలబోతున్నాయి అనేది ప్రజల్లో ముందుగానే ఒక చర్చ మొదలైపోయింది. సో ఎందుకంటే రోజు రోజుకి జరుగుతున్న పరిణామ క్రమాలు ఈ మధ్యకాలం మనం ఒక నెల రెండు నెలల నుంచి చూస్తానున్నాం. ఏ రోజుకి ఆ రోజు వేగంగా పరిణామాలు చోటు చేసుకున్నాయి. raj kasireddy అరెస్ట్ దగ్గర నుంచి Vijayasai Reddy, raj kasireddy దీనికి కర్త కర్మ క్రియ అన్న దగ్గర నుంచి, ఆ తర్వాత ఇవాళ మిథున్ రెడ్డి అసలు కీలకంగా సూత్రధారి. ఇవాళ ఆర్థిక ఈ ఏదైతే ఒక దోపిడీ జరిగిందో ఈ మద్యం కుంభకోణం విషయంలో వీటెనకాల ఉన్నారు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ పాత్ర ఏంటి, ఈ పాత్రధారులు సూత్రధారులు ఎవరు, అంత క్లియర్ కట్గా చాలా శోధించి సాధించింది సిట్. ఇవాళ కొన్ని కోట్ల రూపాయలు అంటే వేల కోట్ల రూపాయలు బంగారంలో తర్జుమా అయిపోయింది అంటున్నారు. అలాగే బ్లాక్ మనీగా వెళ్ళి ఎక్కడెక్కడో సూట్ కేస్ కంపెనీలు ఇట్లా చాలా చోట్ల డంప్ అయిపోయింది. అలాగే ఎలక్షన్లో కూడా సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు అయింది అంటున్నారు. విచ్చలవిడిగా సంపాదన, విచ్చలవిడిగా ఖర్చు, విచ్చలవిడిగా విలాసాలు, ఎవరికి వాళ్ళు దుబాయ్ వెళ్ళేసి ఇంకా ఎక్కడెక్కడ పడితే అక్కడ వీళ్ళు సినిమాలు తీయటాలు ఒక్కడ కాదండి. అంటే ప్రజల నుంచి పిండి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఇవాళ నిజంగా వీళ్ళ వీళ్ళ పంపిణీ చేసిన ఆ మద్యం ఏదైతే ఉందో అసలు అది మద్యమా విషమా కూడా తెలియదు. అలాంటి విషాన్ని ప్రజల్లోకి నింపి ముప్పై వేల మంది ప్రాణాలు ఉసురు పోసుకుంది. ఊరకనే పోద్దండి పాపం. అలాగే లక్షలాది మంది కిడ్నీ ఫెయిల్యూర్తో ఉన్నారు, చాలామంది బెడ్ రిడెన్ అయ్యారు, అదే లక్షలాది మంది. ఈ ఉసురు ఊరకనే పోదండి. ఎందుకంటే ముప్పై వేల కుటుంబాలు ఇవాళ రోడ్డున పడ్డాయి. మీరు ఇంతమంది ఉసురు పోసుకుని మీరు సాధించింది ఏంటి? మళ్ళీ తిరిగి మీరు జైలు గోడలు లెక్కెట్టాల్సిందే కదా. అంటే ఇక్కడ విచారణ పూర్తయిన తర్వాత మీరు ఏదైతే పాపం చేశారో అదంతా బట్టబయలైపోయింది. ఇవాళ మిథున్ రెడ్డి మొత్తం ఇంకా రేపొద్దున రిమాండ్ తీసుకున్నారు. రాజమండ్రి జైల్లో విచారణ ప్రారంభిస్తారు. ఆ ప్రారంభించిన ఆ విచారణలో చాలా విషయాలు అతను బయట పెడతాడు. ఎందుకంటే అత్యంత కీలకమైన వ్యక్తి, మాస్టర్ మైండ్ అని కూడా ఇతనికి పేరు పెట్టారు. అలాగే అక్కడ Vijayasai Reddy ఇంట్లో జరిగిన సమావేశంలో కొత్త మద్యం ఆర్థిక విధానాన్ని ఏ ఏ రకాలుగా వ్యూహరచన చేశారు అన్నీ వచ్చేసినాయి. వీళ్ళు ఆ సాక్ష్యాలన్నీ లేకుండా చేద్దామని ప్రయత్నించారు. కానీ అన్ని సాక్ష్యాలు ఇవాళ రికార్డెడ్ ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి అన్నీ వచ్చి ఇవాళ కొన్ని వేల పేజీలతో ఇప్పుడు సిద్ధంగా ఉంది. సో దీన్ని బట్టి ఏంటంటే ఇంకా రాబోయే రోజుల్లో ఈ సిట్ దర్యాప్తుని బేస్ చేసుకుని ఈడీ కూడా ఎంటర్ అవుతుంది అనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అదే జరిగితే సిట్టే ఈ పాటికే పూర్తి స్థాయిలో ఉచ్చు బిగిచ్చేసింది. ఇంకా ఈడీ కూడా ఎంటర్ అయితే ఇంకా పూర్తిగా మీరన్నట్టు వైసీపీ పునాదులే కాదు, అసలు రూపురేఖలు లేకుండా పోతుంది పార్టీ. అలాగే వీళ్ళందరూ కూడా కంప్లీట్గా అంటే ఆలీబాబా అరడజన్ దొంగలు కాదు, ఆలీబాబా నలభై దొంగలు కూడా కాదు, దోపిడీ దొంగలు. అంటే ఊరి మీద పడి ఎలా దోచుకుంటారో మనం చాలా సినిమాలు పాత సినిమాలు అలాగా స్టూవర్ట్పురం దొంగ ఎవరితోనూ పోస్టాకలేదు. ఆ విధంగా వీళ్ళు ఒక రకంగా భయంకరమైన దోపిడీ చేశారు, ఆర్థిక దోపిడీ. రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి ఎంత కావాలంటే అంత ఎవరికాళ్ళు దోసుకుని రాష్ట్రాన్ని ఒక శ్మశానంగా వీరన్నట్టు బొత్స సత్యనారాయణ అన్నట్టు మార్చేసేసి ఆయన పదం శ్మశానాన్ని పదం పద్దాకా వాడతాడు, అమరావతి గురించి మాట్లాడు. అలాగా వీళ్ళు శ్మశానం చేసి అంటే నిజంగా అంతమంది ప్రాణాలు పోగొట్టారు, అంతమంది జీవితాలు నాశనం చేశారు. ఇవాళ ఏ విధంగా చూసుకున్నా రాష్ట్రం కోలుకోవాలని దెబ్బతీసి ఈ పరిస్థితికి వచ్చారు వీళ్ళు. సో కాబట్టి ప్రజల్లో ఆగ్రహ జ్వాలలు వేగబట్టి పదకొండు సీట్లు కూర్చు కూర్చున్నారు. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే మీరు అన్నట్టు ఆల్రెడీ ప్రజలే సమాధి కట్టేశారు వైసీపీకి. ఇంక ఇప్పుడు ఈ దర్యాప్తులు అన్ని విషయాలు బయటపడిన తర్వాత సిట్ దర్యాప్తులో మీరు అన్నట్టు ఖచ్చితంగా పునాదులు కూడా లేకుండా పోతుంది పార్టీ.
ఇప్పుడు సిట్ పక్కా ఆధారాలతో పదకొండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది సార్. మరి అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అని కూడా చెప్తోంది. ఇదంతా అన్ని ప్రూఫ్స్తో సిట్ బట్టబయలు చేసింది. అయితే మరి ఇప్పుడు కీలక నేతలు, వైసీపీ కీలక నేతలు అందరూ కూడా బయటికి వచ్చి ఇది అక్రమ అరెస్టు, మిథున్ రెడ్డి అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీ వైఎస్ ఫ్యామిలీకి చాలా అనుబంధం ఎక్కువ, సో అందుకే మిథున్ రెడ్డి మీద కక్షపూరితంగా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని కానివ్వండి, ఇది కూడా ఒక రెడ్ బుక్ రాజ్యాంగంలో ఒక కక్ష సాధింపు చర్య అని చెప్పి వాళ్ళు అనడం కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు?
ఇవన్నీ ఇంతకుముందు ఇది ఏదైతే ఛార్జ్ షీట్ రాకముందు దానికి ముందు మాట్లాడుంటే కొంత ఏదైనా నమ్మటానికి అవకాశం ఉండేది. చాలా క్లియర్గా సాక్ష్యాలు ఉన్న తర్వాత కూడా ఇంకా బొంకాలనే ప్రయత్నం వృధా. ఇది వాళ్ళు తెలుసుకోవాలి. ఇది ఆల్రెడీ అందరూ వీళ్ళు చివరాఖరణ ఉన్న బిగ్ బాస్ మీద చూపిస్తున్నాయి. అంటే మిస్టర్ అండ్ మిస్సెస్ జగన్ అంటున్నారు. ఎందుకంటే ఇవాళ భారతిరెడ్డి గారు కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అయ్యారు అనేది కూడా వినిపిస్తున్న వాదన. ఎందుకంటే ఆ బంగారు రూపంలో ఎక్కడైతే దాచారో ఇవన్నీ కూడా ఆవిడకి కూడా ఇందులో బాగా ఉంది, భాగస్వామ్యం ఉంది అంటున్నారు. అంటే ఒక బంగారు లేడీగా అభివర్ణిస్తున్నారు ఇవాళ చాలామంది బయట. అంటే ఆ బంగారు లేడీ, ఈ మాయ లేడీ ఎవరు అనేది కూడా రేపు దర్యాప్తులో తేలబోతుంది. అంటే ఆ సందర్భంగా మరో ఏ అక్యూజ్డ్గా ఆవిడని చేర్చే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి అంతిమ లబ్ధిదారులు మిస్టర్ అండ్ మిస్సెస్ జగన్ అని అంటున్నారు.
అంటే మరి ఆగస్టు ఫస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డితో పాటు భారతిరెడ్డి ప్రమేయం ఉంటే భారతిరెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారంటారా?
సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎవరైతే విచారణ చేస్తున్నారో ఈ విచారణ జరిగిన తర్వాత ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. ఇప్పుడు మనం కొన్ని తెలిసినవి అంటే సిట్టే అంటుంది ఇంకా దాదాపుగా ఒక పదిహేను ఇరవై మందిని వరకు కూడా మనం నిందితులుగా చేర్చి వాళ్ళని విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకా ఛార్జ్ షీట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ వచ్చింది, తర్వాత అడిషనల్ ఛార్జ్ షీట్ కూడా వస్తుంది. దాని తర్వాత ఆగస్టు ఒకటి తర్వాత ఏదైతే మిథున్ రెడ్డి నుంచి తీసుకున్నారో ఈ సాక్ష్యాలు ఇవన్నీ అతని నుంచి తీసుకున్న సేకరించిన సాక్ష్యాలతో పాటుగా ఆ తర్వాత ఇంకొక కీలకమైన వ్యక్తి Vijayasai Reddy గారు ఉన్నారు. ఆయన కూడా విచారణకి రావాల్సి ఉండి ఆయన వాయిదా కోరడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా మిథున్ రెడ్డి ఒకటో తారీఖు లోపల ఈ విషయాలను బయట పెట్టే లోపల ముందు కానీ వెనక్కి కానీ Vijayasai Reddy కూడా హాజరు కావాల్సి ఉంది. అతను చెప్పాల్సిన సాక్ష్యాలు అతను చెప్పడంతో పూర్తి స్థాయిలో విచారణ దాదాపుగా పరిపూర్ణం అవుతుంది. దాని సందర్భంగా ఆ కీలకమైన విషయాలు ఏవైతే రాబట్టిందో సిట్టు దాని నుంచి ఈ ఉచ్చి బిగించడం అనేది జరుగుతుంది. దాని ద్వారా అంతిమ లబ్ధిదారుడు ఎవరనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే దర్యాప్తు పూర్తయ్యేటప్పటికి అంతిమ లబ్ధిదారుడు అనేది ఒక క్లారిటీగా ప్రజలకి ఇప్పటికే తెలుసు. ఇంకా కోర్టుకి అంటే ఏముంది, అంతిమ లబ్ధిదారుడు ఎవరో తెలిసిన తర్వాత కస్టడీలో తీసుకుంటారు, రిమాండ్లోకి తీసుకుని మళ్ళీ అంతిమ లబ్ధిదారుడి నుంచి కూడా విషయాలు రాబడతారు. ఆ తర్వాత కోర్టులు, తీర్పులు ఇవన్నీ కొంతకాలం నడుస్తాయి. కానీ సాక్ష్యాలు బలంగా ఉన్నాయి కాబట్టి శిక్ష నుంచి తప్పించుకునే అవకాశం అయితే అంతిమ లబ్ధిదారుడికి లేదు అనేది మాత్రం వినిపిస్తుంది.
ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్ ఒక పక్క, మళ్ళీ Vijayasai Reddy కనుక విచారణకు వస్తే ఏం జరగబోతుంది? అంతిమ లబ్ధిదారుడా, అంతిమ లబ్ధిదారులా, ఇవన్నీ కూడా ఒక కొలిక్కు వచ్చే అవకాశం ఉంది. దాన్ని బట్టి అరెస్టులు కూడా జరుగుతాయి, శిక్షలు కూడా విధిస్తారు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.